హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Karuna the homemaker. ఈరోజు ఉలవ కట్టు అనొచ్చు, చారు అనొచ్చు, పప్పు అనొచ్చు, ఏదైనా అనొచ్చు. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా చింతపండుని నానబెట్టుకోవాలన్నమాట. అలాగే ఉలవల్ని మేమైతే రోస్ట్ చేసి తిరువలతోని విసిరి దాన్ని తొక్క తీసి పౌడర్ చేయించామన్నమాట. ఆ పౌడర్ని ఒక 4 స్పూన్స్ వేసుకొని వాటర్లోని ముందుగానే కలిపి పెట్టి ఉంచుకోవాలి. మనము శనగపిండి చట్నీ ఎలా చేస్తామో సేమ్ అదే ప్రాసెస్ అండి. చాలా సింపుల్గా ఎవరైనా చేసేయచ్చు అనమాట. ఉలవపిండిలో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. రిచ్ ఇన్ యాంటీ ఆక్సిడెంట్, అలాగే ప్రోటీన్ రిచ్ అనమాట. చాలా మంచిది అనమాట తింటే. సో ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులోనే నూనె వేసుకొని పోపు దినుసులు వేసుకొని అందులోనే కొంచెం ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసి బాగా చటపట్లాడి వేయిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు వేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. ఈ వేగినలోపు మనము ఆల్రెడీ చింతపండుని నానబెట్టి ఉంచుకున్నాం కదా, దాన్ని ఇలాగ స్క్వీజ్ చేసి అందులోని రసాన్ని అంతా తీసేసుకోవాలన్నమాట. తీసుకొని ఆ తాలింపులోని వేసుకోవాలి. అది కొంచెం చింతపండు రసం అనేది బాగా మరగాలి. మనకి క్వాంటిటీ బట్టి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ వాటర్ అనేది రోల్ బాయిలింగ్ అయినంత వరకు బాగా మరగబెట్టాలన్నమాట. మరగబెట్టిన తర్వాత అందులోనే ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. ఆ గరం మసాలా వేసి బాగా కలిపి, అంటే ఆ మరుగుతూ కొంచెం తెరులుతున్నంత వరకు మరగనివ్వాలన్నమాట. అలా అయితే చింతపండు రసం బాగా మరిగిపోద్ది. ఇంతలోపు మనం ముందుగా కలిపి పెట్టి ఉంచుకున్న ఉలవపిండిని వేసి బాగా కలుపుకుంటే ఒక 5 నిమిషాల్లోనే రెడీ అయిపోతుందండి. చూసారా, అలా మరుగుతూ మరుగుతూ థిక్ కన్సిస్టెన్సీ వస్తే రెడీ అవుతుంది.